నమస్తే, Chandrika Astro numerology channel. ఈరోజు మనం వరుస క్రమంలో 12వ తేదీన పుట్టిన వారి గురించి చెప్పుకుందాం. ఈ 12వ నంబరు ఏ గ్రహానికి చెందినది, ఏ గ్రహానికి సంబంధం ఉంది, ఈ 12వ నంబర్లో జన్మించిన వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వారి జీవన విధానం, ఏ ఏ రంగాలలో వీరు ఏ ఏ రంగాలలో రాణిస్తారు, ఏ రంగులు కలిసి వస్తాయి, వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి, వీటి గురించి ఇప్పుడు చూద్దాం. వీరికి మంచి కళాత్మక నైపుణ్యం కలిగి ఉంటుంది. ప్రతి విషయాన్ని సీరియస్గానే తీసుకుంటారు. అది ఇంటి గురించి అయినా, వంట గురించి అయినా, కళా ప్రక్రియల గురించి అయినా సరే దేనికి తేలిగ్గా తీసుకోరు. మంచి ఊహాశక్తి, చతురత కలిగి ఉంటారు. ఈ 12 అనే సంఖ్య 1 సూర్య సంఖ్య, 2 చంద్ర సంఖ్య. సూర్యగ్రహానికి చెందింది 1, 2 వచ్చి చంద్రగ్రహానికి చెందినది. అప్పుడు 1 + 2 3. ఇది గురువు గారి యొక్క సంఖ్య. ఈ కాంబినేషన్లోని పిల్లలు తల్లిని తండ్రిని బాగా గౌరవిస్తారు. అలాగే పెద్దలను కూడా బాగా గౌరవించుతారు. మంచి నాలెడ్జి కలిగి ఉంటారు. వీళ్ళు సమాజానికి ఉపయోగపడతారు, మంచివాళ్ళుగా ఉంటారు. కానీ ఈ 12 అనే నంబరు అంత మంచిది కాదు. న్యూమరాలజీ ప్రకారం అంత మంచిది కాదనే చెప్పుకోవాలి. వీళ్ళు కోపం వీళ్ళ కోసం కాక పక్క వాళ్ళ కోసం బ్రతుకుతున్నట్టుగా ఉంటారు. వీళ్ళు పర్సనల్ లైఫ్ అంత బాగుండదు అనే చెప్పుకోవాలి మనం. ఈ 12వ నంబరు అంత మంచిది కాదు. అయినా వీళ్లకు జాతక చక్రం ఎలా ఉందని చూపించి పేరు పెట్టుకున్నట్లయితే మంచిది. ఎందుకంటే వీరు అందరినీ నమ్మి మోసపోతారు. వీళ్లకు తప్పనిసరిగా ప్రేమ వ్యవహారం ఉంటుంది. వీళ్లకు ఎడ్యుకేషన్ టైంలోనే ప్రేమలో పడతారు. వీళ్ళు జీవితం పాడు చేసుకుంటారు. వీళ్ళు సెటిల్ కాకముందే లవ్లో పడి జీవితం పాడు చేసుకోకుండా ఉండాలి అంటే మంచి న్యూమరాలజీ, ఆస్ట్రాలజర్ని కలిసి మంచి పేరు పెట్టుకున్నట్లయితే మంచిది. వీళ్ళు ఎక్కువగా గురు చరిత్ర, గురుపారాయణం, గురువుని గురించి మంచి గురువుని పూజించినట్లయితే మంచిది. మంచి అంటే దత్తాత్రేయ స్వామిని కానీ ఇట్లాంటి వాళ్ళని గురు చరిత్ర ఎప్పుడు చదువుతున్నట్టయినా మంచిది గురువుని. ఈ 12వ నంబరు అన్నీ ట్రబుల్సే. మార్పు కోసం మార్పు, ప్రతిదానికి మార్పు కోరుకుంటూ ఉంటారు. కోపం కూడా ఎక్కువే. వీళ్ళకి స్కిన్ ప్రాబ్లం ఉంటుంది. కానీ వీళ్ళు మేధావులు, బాగా చదువుతారు. కానీ అమాయకులు. వీళ్ళంత అమాయకులు ఇంకెవరు ఉండరంటే ఎవరు ఉండరు అసలు. ఎక్కువగా ఫ్రెండ్స్ విషయంలో మోసపోతారు. ఫ్రెండ్స్ వీళ్ళని వాడుకొని వదిలేస్తారు. వీళ్ళు జాగ్రత్త అవసరం. వీళ్ళ ఆరోగ్య విషయం చూసుకున్నట్లయితే అంటే పెరాలసిస్ అంటే పక్షవాతము, బ్లడ్ సప్లై సరిగా ఉండకపోవడము, వీళ్లకు షుగర్ వచ్చే అవకాశాలు ఎక్కువ, హార్ట్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్లకు స్కిన్కు సంబంధించిన అనారోగ్యాలు వస్తాయి. సోరియాసిస్, పులిపిరులు అవి వస్తాయి అన్నమాట స్కిన్ ప్రాబ్లంలో. వీళ్ళకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది. ఇటువంటివి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. వీళ్లకు 12లో పేరు పెట్టినట్లయితే నిప్పు మీద నూనె పోసినట్టే. మనము యజ్ఞం చేసేటప్పుడు, హోమాలు చేసేటప్పుడు నిప్పు మీద నూనె పోస్తే ఎంత చెర్రని ఉంటుంది, అట్లుంటుంది వీళ్ళ 12లో పేరు పెడితే. వీళ్ళు తప్పనిసరిగా నేమ్ కరెక్షన్ ఇచ్చి సరి అయిన గైడెన్స్తో తల్లిదండ్రులు చూసుకున్నట్లయితే మంచి పిల్లలు, వీరికంటే ఎవరు ఉండరు. వీళ్ళు తొందరగా ధనవంతులు కావాలని కోరిక తగ్గించుకుంటే మంచిది. వీరు అంచెలంచెలుగా జీవితంలో రాణిస్తారు. అందరి చేత గౌరవం కూడా పొందుతారు. వీరికి కలర్ కలిసి వచ్చే కలరు వీరికి ఆరెంజ్ కలరు, పసుపు, గోల్డెన్ కలరు, పింక్ కలరు కలిసి వస్తాయి. అట్లే ఇటు ఈ కలర్స్ కలిసి వస్తాయి అన్నమాట. ఇది కానీ నేను చెప్పిన నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.